Good morning Andhra Pradesh, నేను మీ గగన్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఏపీ డీఎస్సీ అభ్యర్థులకు గుడ్‌న్యూస్! జనవరిలో నోటిఫికేషన్, ఈ ఏడాది నవంబర్లో టెట్. నకిలీ మద్యం తయారీ కేసులో పెరుగుతున్న నిందితుల లిస్ట్. టీడీపీ మాజీ నేత జయచంద్రారెడ్డి ఆయన బావమరిదిపై కేసు. ఇవాల్టి నుంచి ఎన్టీఆర్ వైద్య సేవలు నిలిపివేస్తామన్న ఆసుపత్రులు. సమస్యను సీఎంతో చర్చిస్తామన్న మంత్రి సత్యకుమార్. ఇవాళ ఏపీ మంత్రి మండలి సమావేశం. క్వాంటమ్ కంప్యూటింగ్ పాలసీని ప్రవేశపెట్టే అవకాశం. ఏపీలో భారీ ఎత్తున ఐఏఎస్ల బదిలీ. ఒకేసారి 22 మందికి స్థానచలనం. BreakingNews చూస్తున్నాం. ఏపీ డీఎస్సీ అభ్యర్థులకు కూటమి ప్రభుత్వం మరో శుభవార్త చెప్పింది. ఈ ఏడాది నవంబర్ చివరి వారంలో టెట్ పరీక్షతో పాటు వచ్చే జనవరిలో డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. మార్చిలో డీఎస్సీ, స్పెషల్ డీఎస్సీ పరీక్షలు నిర్వహిస్తామని చెప్పారు. ఉండవల్లి నివాసంలో పాఠశాల, ఇంటర్మీడియట్ కళాశాల విద్యపై గురువారం నిర్వహించిన సమీక్షలో ఆయన మాట్లాడారు. టెట్, డిఎస్సీలకు అభ్యర్థులంతా సన్నద్ధం కావాలి. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి కొత్త టీచర్లు విధుల్లో చేరేలా అధికారులు ప్రణాళికలు అమలు చేయాలని ఆదేశించారు. స్పెషల్ డిఎస్సిలో 2260 పోస్టులకు ఇప్పటికే ఆర్థిక శాఖ అనుమతి లభించిందని లోకేష్ గుర్తు చేశారు. ఊరు దాటాలంటే నది దాటాల్సిందే. సాధారణంగా కేరళలో ఇలాంటి సన్నివేశాలు చూస్తూ ఉంటాం. కేరళలో కొన్ని ప్రాంతాల్లో ఊర్లు వెళ్లాలంటే పడవ ప్రయాణం చేయాలి. కానీ ఇలాంటి సీనే శ్రీకాకుళం జిల్లాలో ఒక గ్రామంలో మనకి కనిపిస్తుంది. అక్కడి వారికి నిత్యం పడవ ప్రయాణమే దిక్కు. శ్రీకాకుళం జిల్లా హీరా మండలం జిల్లేడిపేట గ్రామాన్ని చూస్తే ఒక ఒంటరి ద్వీపాన్ని తలపిస్తోంది. జిల్లేడిపేట గ్రామానికి మూడు వైపులా నదీ నీరే ప్రవహిస్తుండడం వీరికి శాపంగా మారింది. రోడ్డు సౌకర్యం లేక ఊరు నుంచి బయటికి రావాలంటేనే నది దాటాల్సిన పరిస్థితి. స్వాతంత్రం వచ్చి ఇప్పటికే 75 ఏళ్లైనా కానీ జిల్లేడిపేట గ్రామానికి సరైన రోడ్డే లేదు. గ్రామస్తులు అనారోగ్యానికి గురై ఆసుపత్రికి వెళ్లాలన్నా, పిల్లలు చదువులకు, మరి ఏ ఇతర అవసరాలకు వెళ్లాలన్నా ప్రజలు మహేంద్ర తనయ నదిని దాటాల్సిన పరిస్థితి.
ఇక భారీ వర్షాలు, తుఫానులు వచ్చాయంటే ఆ ఊరు పరిస్థితి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అంతా అల్లకల్లోలమే. ఇళ్లల్లోకి నీరు వచ్చి మునిగిపోయిన ఘటనలు వారు చాలానే చూశారు. ఆ ఊరిలో చాలా ఇళ్ళు పూర్తిగా శిథిలావస్థలో ఉంటాయి. ఎందుకంటే అవన్నీ వరదల సమయంలో కూలిన ఇల్లే. ఇటువంటి విపత్కర పరిస్థితిలో ఉండలేమంటూ సగానికి పైగా గ్రామస్తులు ఊరు విడిచి పక్క ఊళ్ళకు పయనమయ్యారు. మరికొందరు మాత్రం ఉన్న ఊరిని విడిచి వెళ్ళలేక అక్కడే ఉండి జీవనం సాగిస్తున్నారు. నదిని దాటేందుకు వంతెన నిర్మిస్తామని గత వైసీపీ ప్రభుత్వం హయాలో శంకుస్థాపన చేసిన ఒక్క ముందడుగు కూడా పడలేదని జిల్లేడిపేట గ్రామస్తులు చెబుతున్నారు.
టెక్కలి కాలేజీలో చదువుతున్నాను. ఈ బ్రిడ్జ్ ఈ రహదారి లేకపోవడం వల్లే మేము ఊరు వదిలి వేరే దగ్గర హాస్టల్లో ఉండాల్సి చదవాల్సి వస్తుంది. చదువనే కాదు, మా ఊర్లో చాలామంది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బ్రిడ్జ్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు ప్రైవేట్ క్లాసులని కానీ ఏదైనా స్కూల్లో కానీ కాలేజీలో కానీ లేట్ అయితే మాత్రం అక్కడే ఎక్కడో ఉండాల్సి వస్తుంది, కానీ ఊర్లోకి మళ్ళీ ఇంటికి చేరే అవకాశం అయితే లేదు. ఎస్పెషల్లీ రైనింగ్ సీజన్లో అయితే మాత్రం ఇప్పుడు వరదలకు నీరు ఎక్కువ ఉన్నా కానీ అలా అయితే మాత్రం కాలేజీకి వెళ్లకుండా ఊర్లోనే ఉండిపోవాల్సిన పరిస్థితి అయితే చాలా చాలా వరకు ఏర్పడుతున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు మా ఊర్లో ప్రజల పరంగా చూసుకున్నా సరే ఈ విద్యా పరంగా కానీ వైద్య రంగంలో కానీ ఎటువంటి సదుపాయాలు లేవు మాకు. చుట్టూ నీరున్న ఊర్లో కూడా మంచినీటి సదుపాయం కూడా లేదు. ఇప్పుడు వైద్యులు ఎప్పుడు అకస్మాత్తుగా ఎవరికైనా ఏదైనా జరిగిందంటే మాత్రం తీసుకువెళ్ళాలన్నా కూడా ఈ పడవను నమ్ముకునే తీసుకెళ్ళాలి. పడవ ఒకవేళ ఇటు ఉండొచ్చు అటు ఉండొచ్చు, టైంకి తీసుకెళ్ళలేకపోవచ్చు. రహదారి మాత్రం మెయిన్ ఉండడం వలన మాకు ఎటువంటి అవకాశం లేకుండా పోతుంది.
ఒకవేళ రాత్రిపూట అత్యవసరంగా ప్రయాణించాలంటే ఏంటి పరిస్థితి?
రాత్రిపూట అత్యవసర పరిస్థితి అంటే విద్యపరంగా కానీ వైద్యపరంగా కానీ ఇంకా ఉండిపోవాల్సింది. ఎటువంటి తోవ అయితే మాకు ఇంకా వేరే విధంగా అయితే ఎటువంటి లేదు.
ఈ ఇల్లన్నీ హైట్ చేసుకోవాల్సి వచ్చిందండి. ఇక్కడ అంటే నీరు వచ్చేసి లోప ఊర్లోకి, దానివల్ల ఏమో హైట్ చేసుకోవాల్సి ఇంత ఇంత హైట్లు చేయవలసింది ఇల్లు. దీనికి ఎంత కష్టపడాలంటే అంత కష్టపడాలి. అంటే మట్టి వేసి ఇదంతా రాయి వేసి కానీ లోపల నుంచి పునాది తెచ్చుకుంటే కానీ మీదకి లేస్తే కానీ ఇది నిలబడదు. ఈ వరద వచ్చిందంటే కొట్టుకెళ్ళిపోద్ది. అందుకు ఈ హైట్ చేయడానికి నానా తంటాలు పడి ఇంత హైట్ చేసి కట్టుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి మాకు ఇక్కడ.
ఆ నీరు ఎంతవరకు వస్తుంది?
ఆ నీరు ఇంచుమించు మాకేంటంటే ఇగో దీని వరకు వస్తుంది. నేను భారతీయ నిలయం అని ఉంది చూసారు, అక్కడ వరకు నీరు వస్తుంటారు ఒకసారి.
నీరు పొలాల్లో ఇటు నుంచి కూడా బోట్లు వేసి.
పొలాలు ఇటు నుంచి కూడా వచ్చాయి, బోట్ వేసుకునే అవతల ఆ ఊరికి అక్కడికి వెళ్ళవలసి వస్తుంది. సీది అటుపక్క అయితే గడ్డకి బ్రిడ్జి ఉంది. అప్పుడు గడ్డ బ్రిడ్జి కూడా ఉండేది కాదు. ఇక్కడ నుంచి నడుచుకొని ఈ పొలాల గట్ల నుంచి వెళ్ళి సీది హై స్కూల్లో కొంతమంది అప్పుడు మా టైంలో చదువుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడేమో ఇక్కడ అవలింగిల హై స్కూల్ వస్తే బోటు దాటి వెళ్తున్నారు. అంటే గడ్డ దాటి వెళ్ళాక ఇటుపక్క వెళ్తున్నారు.
అందరికీ నమస్కారం. మాది జిల్లేడుపేట గ్రామం అండి. నా పేరు పొన్నాన గణపతిరావు. నాకు తెలిసి ఊహ నుంచి ఎప్పుడో వరద వచ్చిందంట. ఆ వరదప్పుడు మా గ్రామంలో బ్రిడ్జి నిర్మాణం గురించి ప్లాన్ చేశారు. ఆ ప్లాన్ అనేది అనివార్య కార్యాల వల్ల ఇక్కడ అవకాశం లేదని చెప్పేసి ఇదేమో లాస్ట్కి మన సీది రోడ్డు వరకు వెళ్ళిపోయిందండి అది. ఆ తరువాత మేము చాలా ప్రయత్నం చేసాం, చాలామంది ప్రభుత్వాలు వచ్చారు, ఎవరు కూడా దీని గురించి పట్టించుకోలేదు. మా ఊరు గ్రామంలో 100 గ్రామాలు 100 ఇళ్ళు ఉంటాయండి. ఈ 100 ఇళ్ళు మినిమము నా దగ్గర 350 పాపులేషన్ ఉందండి ఓటర్స్. మేమేం చేస్తామంటే ప్రతిసారి మనము ప్రతి వ్యక్తులకి ఫిర్యాదులు చేస్తూనే వస్తున్నాం. మా ఎమ్మెల్యేలకు కానీ, లేకపోతే ఇంతకుముందు జరిగినటువంటి అధికారులకు కానీ, ఇంతకుముందు వచ్చినటువంటి రాజకీయ నాయకులు కానీ చాలా వరకు ప్రయత్నించాము. అందరూ వచ్చారు. చివరి క్షణాల్లో లాస్ట్కి ఏమైందంటే ఒక మహా వ్యక్తి అయినటువంటి శత్రుశాల విజయరామరాజు గారు మా ఊరిపై చాలా మంచి విశ్వాసంతో ఇక్కడ మాత్రం శంకుస్థాపన చేశారండి. అతని హయాములో సరే చేసినప్పటికీ మంచి ఏదో కార్యక్రమం జరుగుతుందని టైంకి ప్రభుత్వం మారిపోయింది. అప్పుడు ఆ ప్రభుత్వంతో మారిపోవడంతో మాది మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయిందండి. మళ్ళీ తర్వాత ఏమో రెడ్డి శాంతి గారు వచ్చారు. ఆ రెడ్డి శాంతి గారు వచ్చినప్పుడు కూడా ఇదే పరిస్థితి అయ్యింది. అయినా సరే ఇక్కడ నోచుకోలేదండి. రీసెంట్గా ఎంతోమంది వచ్చి పోతుంటారు. అలాగే మొన్నసారి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ బ్రిడ్జి నిర్మాణం గురించి మాత్రం కలిగితే మళ్ళీ అవి ఏమో ఇప్పుడేమో బ్యాకప్ చేశారు అన్నీ. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మొన్న రీసెంట్గా మేము ఒక విశాఖపట్నం నోవోటల్లో మా వ్యక్తి అయినటువంటి మా మినిస్టర్ అయినటువంటి కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఒక సందర్భంలో మేము మీట్ అయితే మేము వెళ్ళక ముందేని ఈసారి మేము బ్రిడ్జి చేస్తామని ఒక నమ్మకం మాకు ఇచ్చారండి. మా ఊరి పరిస్థితి బట్టి ఆ మాట మాకు చాలా ఉత్సాహపరిచింది. అయినప్పటికీ కూడా మేము చాలా వరకు వాళ్ళకి, అలాగే మినిస్టర్ గారికి, ఎంపీ గారికి, మా స్థానిక ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారికి అందరికీ చాలా వరకు.
ఊరికి రోడ్డే కాదు, కనీసం వంతెన సౌకర్యం కూడా లేని జిల్లేడుపేట గ్రామం గురించి మా స్పెషల్ కరెస్పాండెంట్ పృథ్వీ మరింత సమాచారం అందిస్తారు. పృథ్వీ, చెప్పండి, అసలు జిల్లేడుపేట గ్రామంలో ప్రస్తుత పరిస్థితి ఏంటి?
యా యా గగన, ఇప్పుడు మనం గ్రామస్తులు ఏదైతే వారు చెప్పారో మనం దాన్ని విన్నాము. అయితే గ్రామస్తుల వారి కష్టాలు అనొచ్చు, వారి వ్యయ ప్రయాసాలు అనొచ్చు, చెప్పడానికి మనం ఆ మాటలు రావట్లేదు. ఓకే, అంటే వీళ్ళు గత స్వాతంత్రం వచ్చి మనకి ఇన్నేళ్ళైనా గానీ ఒక ఊరికి బ్రిడ్జి నిర్మాణం లేదు, ఒక సరైన రోడ్డు సౌకర్యం లేదు అని చెప్పుకోవడానికి ఇక్కడ మనం ఆ మాటలే రావన్నమాట. అయితే ఆ గ్రామస్తుల కష్టాలు చూస్తుంటే కన్నీళ్ళు ఆగడం లేదు. ఇటీవల మన వైకే టీం అనేది ఆ గ్రామాన్ని సందర్శించి ఏదైతే వారి యొక్క వ్యయ ప్రయాసాలు, వారి యొక్క కష్టాలు అవన్నీ మనం ఏదైతే ఉందో అదంతా మనం ఆ కళ్ళకు కట్టినట్టు ఇప్పుడే మనం టీవీలో మనం చూపించాము. అయితే ఈ జిల్లేడుపేట గ్రామం గురించి మనం డీటెయిల్ గా చెప్పుకోవాలని ఉంటే ఈ జిల్లేడుపేట వచ్చేసి ముఖ్యంగా ఈ బహుదా నది ఏదైతే ఉందో ఆ బహుదా నదికి ఆనుకొని ఉన్న గ్రామం ఇది. అయితే ఆ బహుదా నదికి ఉన్న ఉప అంటే ఆ నదిలో ఉన్న పాయలు అంటే ఆ చిన్న కాలువల్లా ఉండొచ్చు, అవి కూడా ఆ గ్రామానికి చుట్టుపక్కల ఉన్నాయి. అంటే ఈ మూడు పక్కల గ్రామానికి మూడు పక్కల నీరే ఉందన్నమాట. ఏదైనా తుఫాన్లు, విపత్కర పరిస్థితులు కానీ ఏర్పడినప్పుడు మాత్రం ఆ నీరు అనేది ఆ గ్రామాన్ని ఖచ్చితంగా ముంచేస్తుంది. ముంచేయడమే కాదు, దాదాపుగా వారు చెప్పిన మనకి అక్కడ ఉన్న కొంతమంది బాగా సీనియర్లు, బాగా వయసున్న వారు చెప్పింది ఏంటంటే, వారు ఒక 2 ఫ్లోర్ల బిల్డింగ్ ఉంటే ఒక ఫ్లోర్ దాకా నీరే వచ్చేది. ఆ పొడవ వేసుకొని ఆ ఒకటో ఫ్లోర్ దగ్గర రెస్క్యూ అనేది మమ్మల్ని చేపట్టారు. అలాగే ఈ వరదల టైంలో ఎవరైతే రెస్క్యూ ఆపరేషన్ కి వచ్చిన ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం ఎవరైనా కావచ్చు, వారు కూడా ప్రమాదాలకి దాదాపుగా గురైన సందర్భాలు కూడా ఉన్నాయి. వారు కూడా ఇక్కడికి వచ్చి ఆ రెస్క్యూ ఆపరేషన్ చేయాలంటే ఏమిటి మాకు ఇది, ఇక్కడికి వచ్చి మేము ప్రమాదాలు అని వారు కూడా గ్రామస్తులపై కొన్నిసార్లు సీరియస్ అయిన సందర్భాలు ఉన్నాయని ఆ గ్రామస్తులు మనకు తెలియజేశారు. అయితే ఈ జిల్లేడుపేట గ్రామానికి ఆ బ్రిడ్జి గురించి మనం మాట్లాడుకుంటే గత వైసీపీ టైంలో బ్రిడ్జి కోసం శంకుస్థాపన అయితే జరిగింది. కానీ శంకుస్థాపనే జరిగింది కానీ ఎటువంటి పనులు అనేవి ముందుకెళ్ళలేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో మంత్రి అచ్చెన్నాయుడు గాని, మంత్రి రామ్మోహన్ నాయుడు గాని ప్రత్యేక చొరవ చూపి ఈ బ్రిడ్జి నిర్మాణం ఏదైతే ఉందో త్వరలోనే మేము దీనికి పరిష్కారం ఆలోచిస్తాము, ఈ బ్రిడ్జి నిర్మాణం చేపడతామని ఇప్పటికే హామీ ఇచ్చున్నారు. అయితే మనం చూసుకుంటే ముఖ్యంగా ఈ జిల్లేడుపేట గ్రామంలో దాదాపుగా ఇప్పుడు ఈ పంచాయతీ ఈ జిల్లేడుపేట గ్రామం వరకు చూసుకుంటే 100 కుటుంబాలు అయితే జీవిస్తున్నాయి. ఒకప్పుడు చాలా మంది చాలా కుటుంబాలే ఉన్నాయి. అయితే ఎప్పుడైతే ఈ వరదల కారణంగా చాలా అంటే ఆస్తి నష్టం జరగవచ్చు, లేదంటే ఆ పొలం ఏదైనా ఉందో ఆ పంట ఏదైతే ఉందో అది నీట మునగొచ్చు. ఇవేవైతే ఈ రకరకాల ఇటువంటి నష్టాలు ఏవైతే ఉన్నాయో వారందరూ ఒకటి డిసైడ్ అయ్యి దాదాపుగా సంవత్సరాల పాటు వేరే పక్క ఊర్లకు కానీ, లేదంటే దగ్గరలో ఉన్న పాత పట్టణానికి కానీ, పర్లాకిమిడికి కానీ అక్కడికి వలస వెళ్ళిపోయారు. అయితే మనం ఇప్పుడు చూసుకుంటే ఈ జిల్లేడుపేట గ్రామం ఏదైతే ఉందో ఇక్కడ నుంచి మనం బయటికి రావాలంటే ఖచ్చితంగా మహేంద్ర తనయ ఏదైతే ఉందో దాన్ని దాటుకుని రావాల్సిందే. అయితే ఆ నదిని దాటే సమయంలో రాత్రిపూట కానీ ఇంకే టైంలోనైనా కానీ పాములు తిరగొచ్చు, లేదంటే రకరకాల ఇబ్బందులు ఉంటాయి. అయితే ఆ టైంలో ఎంతో ప్రమాదకరం అనమాట. ఒకవేళ కొన్ని కొన్నిసార్లు వాళ్ళు చెప్పింది ఏంటంటే ఎవరైనా ఇమీడియట్ గా రాత్రిపూట ఏమైనా డెలివరీస్ ఉన్నా కానీ, అది అంటే ఏమైనా యాక్సిడెంట్స్ కానీ, ఏదైనా పాము కాట్లకు గురైన వారిని కానీ ఆసుపత్రికి తీసుకెళ్లాలంటే ఓ డోలీనో ఏదో ఒకటి కట్టి అక్కడ దాకా తీసుకొచ్చి అక్కడ నుంచి ఆ పడవ ఆపరేట్ చేయడానికి కూడా ఒక మనిషిని పెట్టున్నారు. ఆ మనిషికి ఎంత జీతం అని ఆ గ్రామస్తులే డబ్బులు ఇచ్చి ఆ ఏదైతే ఆ పడవ నడిపే అతను ఉంటాడో అతనికి ఆ గ్రామస్తులే డబ్బులు ఇచ్చి మెయింటైన్ చేస్తున్నారు. ఓకే, అతను ఒకవేళ లేనప్పుడు వీరే ఆ పడవ అనేది ఆపరేట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఏదైతే ఈ కష్టాలన్నీ ఉంటాయో వారు ఆ కన్నీరు పెడుతూ చెప్తున్నారు, మాకు దయచేసి ఒక బ్రిడ్జిని ఇవ్వండి, ప్రభుత్వం వారు మా ఇదొక ఆలోచన చేయండి అని చెప్తున్నారు గగన. ఎస్.
పృథ్వీ, అలాగే మనం చూసినట్లయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో శంకుస్థాపన చేసిన వంతెన పనులు కూడా జరిగాయి. బట్ వంతెన పనులు మళ్ళీ ఆగిపోయాయని అక్కడ ప్రజలు చెప్తున్నారు. దానిపైన మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
యా, అంటే వారు గత వైసీపీ ప్రభుత్వ సమయంలో వంతెన అనేది నిర్మాణం అనేది కొంతవరకు చేశారు, అంటే చాలా ప్రాథమిక స్థాయిలోనే చేశారని చెప్పుకోవచ్చు. ఆ చేసిన తర్వాత అక్కడికక్కడ దాన్ని వదిలేశారు గగన. అంటే అక్కడ పనులు అనేవి అక్కడ చేపట్టి అక్కడికక్కడ వదిలేసి ఇక ఎటువంటి మళ్ళీ పక్కన గ్రామంలోనే ఓ చిన్న ఈ గ్రామం నుంచి పక్కదారికి కనెక్ట్ అయ్యే విధంగా రోడ్డు వేస్తామని చెప్పారు. అది కూడా వేయలేదు. అదే ఆ రెండు పనులను కూడా అలాగే వదిలేశారు. అయితే వీరి సమస్యని వీరు కలెక్టర్ దృష్టికి గాని ఎమ్మెల్యే దృష్టికి గాని ఆ గత ప్రభుత్వ సమయంలో అందరి దృష్టికి తీసుకెళ్లారు. ఇట్లా బ్రిడ్జి ఏదైతే ఉందో ఇలా ఆ నిర్మాణం చేపట్టి మధ్యలో ఏదైతే ఉందో వదిలేశారని అందరి దృష్టికి తీసుకెళ్ళినా వారికి పరిష్కారం అనేది లభించలేదు ఏది గత వైసీపీ అవసరంలో. కానీ ఇప్పుడు మాత్రం కూటమి ప్రభుత్వంలో వీరికైతే ఒక హామీ అయితే వస్తుంది, బ్రిడ్జి నిర్మిస్తామని ఆ మంత్రి అచ్చెన్నాయుడు గాని మంత్రి రామ్మోహన్ నాయుడు గారు గాని ఇప్పటికే వీరికి చెప్పున్నారు, వీరు హామీ ఇచ్చున్నారు.
ఎస్ పృథ్వీ, అలాగే ప్రస్తుతం జిల్లేడుపేట సమస్య అధికారులు, ప్రజాప్రతినిధులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
యా, జిల్లేడుపేట సమస్య పరంగా చూసుకుంటే ఈ ప్రస్తుతానికి అధికారులు గాని ప్రజాప్రతినిధులు గాని ఆ ప్రస్తుత ఎమ్మెల్యే మామిడి గోవిందరావు ఏదైతే ఉన్నారో ఆయన కూడా ఈ జిల్లేడుపేట గ్రామ సమస్యల గురించి అనేక సార్లు ఆ పైకి ఏదైతే ఆ జిల్లా కలెక్టర్ గాని ప్రభుత్వ యంత్రాంగానికి గాని ఆయన కూడా పలుమార్లు సూచించారు. ఇక్కడ బ్రిడ్జి అనేది చాలా అవసరము అని చెప్పి ఆయన కూడా సూచించారు. అయితే ఎన్ని చేసినా ఇప్పుడు ప్రస్తుతానికి వర్షాకాలం ఏదైతే ఉందో ఇది అనుకూలం కాదు కాబట్టి ఇప్పుడు ఏదైతే ఉందో ఒకవేళ ఇప్పుడు వారు ఏదైతే ఆ శంకుస్థాపన చేసిన గత వైసీపీ టైంలో ఏదైతే ఉందో ఆ బ్రిడ్జినే వీరు మరలా ఈ పనులు ఏవైతే చేపడితే ఈ గ్రామస్తులకు ఎంతో ఉపయోగంగా ఉంటుందని ఏదైతే ఆ గ్రామస్తులు అంటున్నారు గగన.
Yes, thank you for the updates Prithvi. ఇక 2027లో జరిగే గోదావరి పుష్కరాలకు ఏర్పాట్లపై దేవాదాయ శాఖ కసరత్తు ఆరంభించింది. దీనిపై ఇటీవలే ప్రభుత్వానికి ప్రాథమిక నివేదన అందజేసింది. 13 రాష్ట్ర శాఖలు, కేంద్ర పరిధిలో రైల్వే శాఖ కలిపి మొత్తం 14 శాఖలు ఇందులో పాలు పంచుకోవాల్సి ఉంటుంది. గత పుష్కరాలు 2015లో జూలై 14 నుంచి 25 వరకు జరిగాయి. అప్పట్లో 5.20 కోట్ల పుణ్యస్నానాలు జరిగినట్లు లెక్కించారు. ఈసారి ఆ సంఖ్య భారీగానే ఉంటుందని అంచనా వేస్తున్నారు. 2027లో పుష్కరాలు జూన్ చివరి వారం, అలానే జూలై మొదటి వారంలో జరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. వైద్య నిపుణులు సమావేశం నిర్వహించి తేదీల అధికారిక ప్రకటనకు దేవాదాయ శాఖ ప్రభుత్వానికి ప్రతిపాదన పంపుతుంది. పుష్కరాల సన్నద్ధత ఏర్పాట్లు, అలాగే ప్రభుత్వం గత నెల 12 మంది మంత్రులతో మంత్రివర్గం ఉపసంఘం కూడా ఏర్పాటు చేసింది.
లైక్ ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ ఎక్స్టెన్షన్ ఆఫ్ రోడ్స్, అక్కడ ఏంటి అంటే ఇమీడియట్గా మనకి ఏదైనా పబ్లిక్ టాయిలెట్స్, ఏదైనా పర్మనెంట్ స్ట్రక్చర్స్, అండ్ అక్కడ పెట్టాల్సిన ఏంటి అంటే ఇప్పుడు ఏదైనా అక్కడ ఏమైనా ఎన్క్రోచ్మెంట్స్ ఉంటే ఎన్క్రోచ్మెంట్ క్లియరెన్స్, అక్కడ శానిటేషన్, ఇవన్నీ కూడా మైక్రో లెవెల్లో ఒక ఫీల్డ్ ఇన్స్పెక్షన్ పెట్టుకుని అందరూ కూడా దయచేసి ఒక ఫీల్డ్ ఇన్స్పెక్షన్ పెట్టుకుని you come as a devotee. మీరు ఒక గోదావరి పుష్కరాలకు ఫుట్ఫాల్ అయ్యారు, సో రాజమండ్రి వచ్చారు, రాజమండ్రి నుంచి కొవ్వూరు రావాలి. ఇప్పుడు మనము వార్డుల వైజ్ ప్లానింగ్ కూడా, అంటే ఈ వార్డులో ఫుట్ఫాల్ ఉంటుంది అండ్ ఏంటి అంటే మనకి రాజమండ్రి నుంచి వచ్చేది మళ్ళీ మన కొవ్వూరు నుంచి వెళ్ళిపోయేది, ఈ హోల్ సర్కిల్కి.
గోదావరి నది మన రాష్ట్రంలో అల్లూరి సీతారామరాజు, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల పరిధిలో ప్రవహిస్తుంది. గత పుష్కరాల్లో 202 ఘాట్లు ఏర్పాటు చేశారు. ఇందులో కుడివైపు 127, అలాగే ఎడమవైపు 75 ఘాట్లు ఉన్నాయి. ఈసారి మరిన్ని ఘాట్లు పెంచాల్సి ఉంటుందని భావిస్తున్నారు. పుష్కరాలు జరిగే 5 జిల్లాల్లో ఆలయాల మరమ్మతులు, పెయింటింగ్ పనులు, క్యూ లైన్ల ఏర్పాటు, అలాగే వసతి, తాగునీరు, మరుగుదొడ్లు తదితర 150 కోట్లు అవసరం ఉంటుందని దేవాదాయ శాఖ అంచనా వేసింది. వీటిని సర్వశ్రేయనిధి నుంచి వాడతారు. అయితే ఈసారి రాజమహేంద్రవరంలోని కాదు కొవ్వూరు పట్టణంలో భక్తులను ఎక్కువగా ఏర్పాట్లు చేస్తున్నామని, భక్తులను మళ్లించాలని ముప్పిడి వెంకటేశ్వరరావు సూచిస్తున్నారు.
కంప్లీట్ చేయాలి, అదొకటి. రెండోది మనకి డ్రింకింగ్ వాటర్ కూడా ప్రాబ్లం ఉంది. ఇవాళ మనం ఏదైతే ఇవాళ మద్దూరు బంగారుపేట దగ్గర ఏదైతే ఇవాళ వాటర్ ప్లాంట్ పెట్టి చేయాలని చెప్పి డ్రింకింగ్ వాటర్ పెట్టాలనుకున్నాం ఆర్డబ్ల్యూఎస్ సంబంధించిన వాళ్ళు, అది ఇమ్మీడియట్ గా మొదలుపెట్టి అప్పటికి ఇతర ప్రాంతాలకు వెళ్ళకపోయినా కానీ వాటర్ కనీసం మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాటర్ మనం తెచ్చుకునేటట్టుగా దాన్ని ప్లాన్ చేసుకోవాలి. టైం ఉంది కాబట్టి ఇతర ప్రాంతాలు వాస్తవం చెప్పాలంటే లాంగ్ ప్రాజెక్ట్ అది కాదనట్లేదు, కానీ మన వరకు డ్రింకింగ్ వాటర్ తెచ్చుకునేటువంటి విధంగా అదొకటి మనం ప్లాన్ చేసుకోవాలి. రెండోది టూరిజం వాళ్ళు కూడా గతంలో నేను చెప్పాను, ఇదంతా కూడా ఒక బ్యూటిఫికేషన్ ఎక్కడైతే ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కానీ పీడబ్ల్యూ ల్యాండ్ కానీ ఎక్కడైతే ఉందో గుబ్బలమంగమ్మ గుడి దగ్గర చూడమని చెప్పాను. ఇక్కడ ఆల్రెడీ R&B guest house ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ దానికి సంబంధించినటువంటి గెస్ట్ హౌస్ ఒకటి మనం పెద్ద గెస్ట్ హౌస్ ప్లాన్ చేయాలా, కాబట్టి మీరు దాని ప్లేస్ అది చూసి దాని ఎస్టిమేషన్ ఏం చేయడం చెప్పాము. అది ఒకటి రెండు సార్లు చూసేలేరు కానీ దాని మీద దూరం క్లారిటీ ఏమీ లేదు. ఎందుకంటే ఇంతవరకు 15 నెలల కాలంలో టూరిజం నుంచి ఈ ఎస్టిమేషన్ తయారు చేసి మన నియోజకవర్గానికి ఇది కావాలని చెప్పని మంత్రులు కానీ సంబంధిత అధికారులు కానీ ఇంతవరకు ఒక ఎస్టిమేషన్ కూడా రాలేదు నాకు. 3-4 సార్లు పిలిపించాం, మాట్లాడడం, వచ్చాం, వెళ్ళిపోయాడు. ఈ రోజు కూడా మీటింగ్ రాలేదు వాడు. చెప్పినా కవర్ పెట్టినా కూడా ఎవరో రాని పరిస్థితి ఉంది. Polavaram to Kovvur road enhance చేయడం.
ఇక 2027లో జరిగే గోదావరి పుష్కరాల ఏర్పాట్ల కసరత్తు గురించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి, గోదావరి పుష్కరాల ఏర్పాట్ల గురించి జరుగుతున్న కసరత్తు ఏంటి?
తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున గోదావరి పుష్కరాలు నిర్వహించనున్నారు. 2027 గోదావరి పుష్కరాలు పెద్ద ఎత్తున నిర్వహించనున్నారు. ఇప్పుడే జిల్లా అధికారులందరూ కూడా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఈ గోదావరి పుష్కరాలపై ప్రణాళికలు రూపొందించారు. అలాగే నిన్న కొవ్వూరు డివిజన్లో జరిగిన గోదావరి పుష్కరాలకు ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే అయితే కొవ్వూరు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ముప్పిడి వెంకటేశ్వరరావు, ఆయన కొవ్వూరు డివిజన్లో పెద్ద ఎత్తున పుష్కరాలకు సంబంధించిన ప్రణాళికలు ఏర్పాటు చేయాలన్నారు. అలాగే గత తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఈ జిల్లాలో జరుగుతున్న పుష్కరాలపై ప్రధాన ప్రణాళికలు ఏర్పరచాలని జిల్లా అధికారులు కోరారు. ఇప్పటికే రాష్ట్ర స్థాయి మంత్రులను కూడా ఒక కమిటీని ఏర్పాటు చేయనున్నారు. ఈ నేపథ్యంలో రోడ్లు విస్తీర్ణ, అలాగే ఉత్తరాంధ్ర నుంచి రానున్న ఈ రహదారులు అయితే ఏ అయితే ఉన్నాయో అటు ఎయిర్పోర్ట్ కానించి ప్రధాన రహదారులు అయితే ఏ అయితే ఉన్నాయో అవన్నీ వెడల్పు చేయాలని కూడా కలెక్టర్ సూచించారు. దీంతో పాటుగా గతంలో 5 కోట్ల మంది పుష్కరాలకు వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం ఆ సంఖ్య 8-9 కోట్ల జనాభా వచ్చే అవకాశం ఉందని ఇప్పటికే అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున పుష్కరాలు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా గతంలో జరిగిన దృష్టిలో ఉంచుకుని ఇప్పుడున్న పరిస్థితుల్ని ప్రణాళికాబద్ధంగానే ముందుగానే ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. అటు రాజమహేంద్రవరం ఎయిర్పోర్ట్కి మరిన్ని సర్వీసులు తేవాలని, అదే కాకుండా రాజమండ్రి రైల్వే స్టేషన్కు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి పనులు ఏర్పాటు చేయాలని రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. గగన,
సత్యనారాయణ, అదే విధంగా ఈసారి భక్తుల సంఖ్య పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. గతంలో కంటే ఎలాంటి అదనపు సౌకర్యాలు కల్పించాల్సి ఉంటుంది?
అయితే ప్రస్తుతం చూసుకున్నట్లయితే రాజమహేంద్రవరమే కాకుండా, రాజమహేంద్రవరంలోనే అనేది కాకుండా తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా అనేక ఘాట్లు ఉన్నాయి. ఇటు సీతానగరం, రాజానగరం నియోజకవర్గంలోని, రాజమండ్రి రూరల్లోని, అటు కొవ్వూరు తదితర ఘాట్లు అయితే ఉన్నాయి. ప్రజల్ని కూడా ఒక్క దిక్కునికి ఒక్క రాజమండ్రి పుష్కర్ ఘాట్ వద్దకే కాకుండా ఇతర ఘాట్లు కూడా తరలించే ఏర్పాటు చేయాలని కోరారు. గతంలో చూసాం, చాలా మంది ఒక్క రాజమహేంద్రవరం కేంద్రంగానే చాలా మంది పెద్ద ఎత్తున పుష్కర్ ఘాట్కు తరలి వచ్చారు. దాంతో తొక్కిసలాట జరిగింది. అలాంటి అన్ని దృష్టిలో ఉంచుకుని ప్రస్తుతం ఈ అధికారులందరూ కూడా ఘాట్లు అయితే ఏ అయితే ఉన్నాయో ఆ ఘాట్లలో కూడా ప్రజల్ని తరలించాలి. ఒక్క రాజమహేంద్రవరమే కాకుండా గోదావరి పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో ఆ నది ప్రాంతాలను కూడా ఘాట్లను ఏర్పాటు చేయాలని అధికారులు కలెక్టర్ గారు సూచించారు. అధికారులకి కలెక్టర్ గారు సూచించారు. గగన.
Yes, thank you for the update Satyanarayana. CM Chandrababu ఇవాళ నెల్లూరు జిల్లాలో పర్యటిస్తారు. మధ్యాహ్నం 1:30కి అమరావతి సచివాలయం నుంచి హెలికాప్టర్లో బయలుదేరి నెల్లూరు చేరుకుంటారు. నెల్లూరు అర్బన్లోని మైపాడు గేట్ దగ్గర చిరు వ్యాపారుల కోసం ఏర్పాటు చేసిన స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్ను ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. 30 కంటైనర్లతో సిద్ధం చేసిన 120 షాపులను సీఎం పరిశీలిస్తారు. తర్వాత వెంకటాచలం మండలం ఎడగాలి గ్రామానికి చేరుకొని అక్కడ నిర్మించిన నందగోకులం లైఫ్ స్కూల్ను సీఎం ప్రారంభిస్తారు. అక్కడ విద్యార్థులతో ముఖ్యమంత్రి మాట్లాడతారు. అక్కడికి సమీపంలోని గోశాలకు హాజరై Nandi power treadmill mission, Nandagokulam save the bull ప్రాజెక్టులు, ఎడగాలిలో నూతనంగా నిర్మించిన విశ్వసముద్ర బయో ఎనర్జీ ఎథనాల్ ప్లాంట్ను ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. ఇక నకిలీ మద్యంపై విష ప్రచారానికి వైసీపీ అధినేత జగన్ పూనుకున్నారని మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు. సొంత మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో తప్పుడు కథనాలను సహించబోమని హెచ్చరించారు. వైసీపీ నేతలు ఫేక్ ప్రచారాలతో ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారని చూస్తున్నారని కొల్లు రవీంద్ర మండిపడ్డారు. ఎవరు ఏ కారణంతో చనిపోయినా నకిలీ మద్యంతో ముడిపెట్టి ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. నకిలీ మద్యం అంశంలో విచారణ జరిపి నిజ నిజాలను ఖచ్చితంగా తేలుస్తామని స్పష్టం చేశారు.
ఇందులో జయచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఉన్నాడని చెప్పి తెలిసిన ఇమీడియట్గా సస్పెండ్ చేయడం జరిగింది. పార్టీ నుంచి సస్పెండ్ చేశాం. ఇంకా ఎవరన్నా ఉన్నా సరే, డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం ఉన్నా సరే, ఎందుకంటే అధికారులు కూడా ఎప్పటికప్పుడు నిఘా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కింద ఏం జరుగుతుందనేది ఇంటెలిజెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి సంబంధిత ఎస్హెచ్ఓను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఇదే కాదు, ఇంకా ఎవరన్నా ఉన్నా సరే, అధికారులు ఎవరైనా నిర్లక్ష్యం వహించినా సరే ఎటువంటి పరిస్థితుల్లో టాలరేట్ చేసే సమస్య లేదు. అలాగే ఇవాళ నేను వైఎస్ఆర్ పార్టీ నాయకులను అడుగుతా ఉన్నా, కొడాలి శ్రీనివాసరావు వైఎస్ఆర్ పార్టీ తెనాలి కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆయన బూత్ కన్వీనర్ సస్పెండ్ చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ కేసు సంబంధించి ఇది ఒకటే. గతంలో మనం చూసుకున్నట్టయితే స్పూరియస్ లిక్కర్ తీసుకొచ్చి ఎలక్షన్స్లో కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు మీరు టికెట్లు ఇచ్చి వాళ్ళ మంత్రులు కూడా చేసినటువంటి సందర్భం ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కానీ ఇలా కొంతమంది నాయకుల్ని మీరు తీసుకొచ్చి మీరు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే ఎంతకంటే సిగ్గుచేటు ఉందా? కేవలం శవరాజకీయాలు చేయడానికి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరుతూ ఉన్నాడు. ఇవాళ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ప్రతి 3 బాటిల్కి ఒక బాటిల్ స్పూరియస్ లిక్కర్ ఉందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఎస్ రండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చెప్తున్నారు కాబట్టి రండి, ఎక్కడుందో చెప్పండి. ఎన్ఫోర్స్మెంట్ విభాగం సిద్ధంగా ఉంది, ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇలాంటిది ఎక్కడున్నా సరే యాక్షన్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. ప్రూవ్ చేయకపోతే ఖచ్చితంగా దీని మీద విచారణకి ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఫేక్ ప్రచారాలు చేసి ప్రజల్లో భయభ్రాంతులు సృష్టించాలని మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి విధానాన్ని చూస్తే ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారనే దానికి ఇదే ఒక నిదర్శనం. మీరు తప్పుడు కథనాలు, తప్పుడు వార్తలు రాసినా నిజానిజాలు నీకు తెలుస్తాం. ఇందుట్లో ఇలాంటి పాత్రలు ఉన్నాయంటే, స్పూరియస్ లిక్కర్ పాత్ర ఉందంటే డెఫినెట్గా సంబంధిత ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందుకనే మళ్ళీ అవన్నీ కూడా అవసరమైతే రీఓపెన్ చేయడానికి విచారణలో ఉన్నాయి, సిట్టు జరిగే విచారణలో ఉన్నాయి. ఇంకేదైనా ఉన్నా కూడా మేము డిపార్ట్మెంట్ పరంగా కూడా ఈ లైన్లో ఎక్కడైనా జరిగి ఉన్నాయా ఏంటని దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అనేది కూడా బయటికి తీస్తాం. అంటే లాస్ట్ మేము ఇప్పుడు 15 నెలల వరకు మేము చాలా ప్రశాంతంగా ఎక్కడ కూడా జరగకుండా డిపార్ట్మెంట్ చాలా స్ట్రిక్ట్గా చేసుకుంటూ వచ్చాం. వస్తున్నాయి కాబట్టి మళ్ళీ మా డిపార్ట్మెంట్ మేము అలర్ట్ చేసుకుంటాం. గతంలో ఎవరైనా ఇలా చేస్తుంటే మట్టుకు వాళ్ళ మీద యాక్షన్.
యాజ్ ఆఫ్ now ఇవి గుడ్ మార్నింగ్ ఆంధ్రప్రదేశ్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి వైకే న్యూస్. ఇది తెలుగువారి గుండె చప్పుడు.